స్వామి నమః, లక్ష్మీ సమేత నారాయణ స్వామి.
మహాదేవ గోవింద గోవింద.
నమస్తే అండి, నేను మీ దివ్యక్కను. ఈరోజు భీమేశ్వర స్వామి కళ్యాణం జరుగుతుందండి. దాని గురించి అని వెళ్తున్నాము. గుడి ఎంత అత్యద్భుతంగా అలంకారం చేశారంటే చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదండి, అంత బాగుంది. ఇదిగోండి ఎంట్రన్స్లో కూడా చాలా చాలా బాగుందన్నమాట. ఈ కళ్యాణం చూసిన వారికి రెండు కళ్ళు సరిపోవండి, అలా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే కళ్యాణం చూసి ఇంటికి వెళ్ళిన తర్వాత మీకు ఏ కష్టాలున్నా సరే ఆ స్వామిని వేడుకుంటే ఖచ్చితంగా తీరుతుందండి, నెరవేరుతుంది. మీకు జరుగుతున్న అన్యాయాన్ని కూడా ఆ స్వామివారు ఇట్టే పరిష్కారం అయితే చేసేస్తారండి. ఇది మాత్రం సత్యం అండి, నిజంగా సత్యం అన్నమాట. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఏదో ఒక సమస్యతో బాధపడుతున్న మాలాంటి వాళ్ళందరికీ చాలా మందికి ఎన్నో సమస్యల్ని ఈ కళ్యాణం చూసి వచ్చిన తర్వాత క్లియర్ అయినాయండి. ఇప్పుడు కూడా మాకు ఒక పెద్ద సమస్య నుంచి గట్టెక్కామండి. అది కూడా ఏంటన్నది నేను మీకు చెప్తాను. చూసారు కదా స్వామివారి కళ్యాణ మండపం ఎంత అందంగా అలంకరించి ఉన్నదో. ఇక లోపలికి వెళ్ళి చూస్తే అబ్బా ఏంటిది, ఎంత అదృష్టం మాకు స్వామి అనిపించిందండి నిజంగానే. ఆ స్వామివారి పెళ్లి మండపాన్ని అయితే చూస్తే మాత్రం ఆ డెకరేషన్తో ఇంకా చేస్తూనే ఉన్నారు. మేము వెళ్ళినప్పటికీ చాలా చాలా ఇంకా ఏమి చెప్పాలో కూడా నాకు తెలియట్లేదండి. అంత అందంగా అంత అద్భుతంగా అలంకారం జరుగుతుందండి ఇక్కడ. ఇంకా అలా చేస్తూనే ఉన్నారు మేము వెళ్ళిన టయానికి. నెక్స్ట్ లడ్డు ప్రసాదం అండి, 504 కిలోల లడ్డు. ఇది 3 కేజీల లడ్డు నుంచి మొదలుపెట్టి ఇప్పటికి 504 కిలోల లడ్డూని మనకి ఇలా చేయడం జరుగుతుందంటండి. నిజంగానే అప్పట్లో ఫస్ట్లో 3 కేజీల నుంచి ప్రారంభించారంట ఈ కళ్యాణానికి. అది కూడా చెప్పారండి కళ్యాణంలోని. చాలా చాలా ఆనందం అనిపిస్తుందండి ఇవంతా చూస్తుంటేని, ఇంకా కళ్యాణ మండపం కట్టా చూస్తుంటేని.
గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. నా పేరు హిమాన్సి కాట్రగడ్డ. మేమందరం వరంగల్ నుంచి వచ్చాము. The temple dance school of fine arts నుంచి ఈరోజు ఈ పవిత్రమైన దేవాలయం సమీపంలో ప్రదర్శిస్తున్నాము. ఈరోజు నాతో పాటు మా శిష్యులు అనిశ్రితారెడ్డి అలాగే అర్చన కూడా ప్రదర్శిస్తారు. ఈరోజు ఈ మా కూచిపూడి ప్రదర్శనని.
ఇక కూచిపూడి ప్రదర్శనతో మొదలు పెట్టారండి. ఈ వేడుకలన్నీ కూడా నేను లైవ్ పెట్టాను, కానీ సరిగ్గా రాలేదు. కళ్యాణం, తలంబ్రాలు, జీలకర్ర బెల్లం ఇదంతా కూడా ఇప్పుడు ఈ వీడియో అనమాట. ఈ వీడియో చూసి తరించాలండి మీరు కూడానే. మాకు జరిగిన ఏంటంటే నిజంగానే మాకు రావాల్సిన ఒక పెద్ద అమౌంట్ ఈ కళ్యాణం చూసొచ్చిన తర్వాత స్వామి ఏంటి ఏమీ జరగట్లేదు అనుకున్నానండి. నెక్స్ట్ 2 రోజులకి, అంటే మరుసటి రోజు కాకుండా తర్వాత రోజుకి వెంటనే ఫోన్ చేసి వాళ్ళకు వాళ్ళే అప్పటి వరకు ఫోన్లో దొరకలేని వారు కూడా మాకు ఇదిగోండి మీ అమౌంట్ మీకు ఇచ్చేస్తున్నామని చెప్పి ఫోన్ చేసి వాళ్ళు ఇవ్వడం అన్నది చాలా ఆనందకరమండి. ఇదే మాకు జరిగిన మంచండి. మీరు కూడా ఈ కళ్యాణాన్ని చూసి తరించండి. భక్తులు చూసారా ఎంతమందో, ఇక సరిపోవట్లేదండి, అంతమంది అనమాట. స్వామివారి కొబ్బరి బొండాలు చూసారా, భీమేశ్వర స్వామి, మాణిక్యాంబ. ఇక్కడ ముగ్గురు మూర్తుల పెళ్లి జరుగుతుందండి ఇప్పుడు. ఎవరంటే లక్ష్మీనారాయణ స్వామి, విష్ణుమూర్తి, భీమేశ్వర స్వామి, ఈ ముగ్గురు మూర్తుల కళ్యాణం జరుగుతుంది. ఈ కళ్యాణ వేదిక మీరందరూ కూడా చూడాలి, ఇలా అన్నా చూడాలి. నేను డైరెక్ట్గా తీయలేదండి, ఎందుకంటే డైరెక్ట్గా తీయడానికి చాలామంది అడ్డొచ్చేసారు. దానికోసం అని చెప్పేసి నేను స్క్రీన్లోనే తీసానండి. ఎదురుకుంటా స్క్రీన్ ఎదురుకుంటా కూర్చుని అక్కడి నుంచి తీసి ఈ కళ్యాణ మహోత్సవాన్ని మీకు పెడుతున్నాను, చూసి తరించండి.
లక్ష్మీనారాయణ స్వామి వారికి, సూర్యేశ్వరుడికి ముగ్గురికి కూడా పాద ప్రక్షాళన చేస్తున్నారు.
నమోస్త్రందాయ
లక్ష్మీదేవిని విష్ణుమూర్తికి, మాణిక్యాంబ అమ్మవారిని భీమేశ్వర స్వామికి ఇచ్చి, చండికా అమ్మవారిని సూర్యేశ్వరుడికి ఇచ్చి కన్యాదాన మహోత్సవాన్ని జరిపిస్తున్నారు అర్చక స్వామి వాళ్ళు. నమస్కారం చేయండి. దేవస్య శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వార్ల, శ్రీ చండికా సమేత సూర్యేశ్వర స్వామి వార్ల పాంచాన్యగర్ధజారోహణ దివ్య కళ్యాణ మహోత్సవ సమయమందున చీని చీనాంబర మధుపర్కద్వయం నమ పార్వతీపతయే హర హర. అలాగే కలియుగ ప్రత్యక్షమైన వెంకటేశ్వరుడు తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి వారు కూడా మన స్వామి వారికి శేషవస్త్రాలు తీసుకొచ్చారు స్వామివారి కళ్యాణానికి. జీలకర్ర బెల్లం హస్తమస్తక సంయోగానికి సుముహూర్తం సమీపంలో ఉందాం మనం. ఈ సమయంలో పండితులు వేదఘోష, మంగళాష్టకాలు మొదలైనవన్నీ కూడా జరుగుతాయి కాబట్టి భక్తిగా అందరూ నమస్కారం. సావధాన సుముహూర్తే
సుముహూర్తే సావధాన, శుభలగ్నే సావధాన, శ్రీలక్ష్మీనారాయణస్య సావధాన.
సులగ్నే ఓం
శ్రీ భగంగో మాతృ ధ్రువాద్యో ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమనం జగత్ ధ్రువ హరదేవతాయిమే ధ్రువో రాజా విశామయో యమావ్యస్థాః పరమదైవావదానః
ఇంద్రవేహ ధ్రువస్తిష్ట
రాష్ట్రపురాలయాక్షేత్తాన్ సంజయన్ను ధ్రువం ధ్రువేణ హవిషా అయం చ బ్రహ్మణస్పతిః
ఇంద్రేణ దేవాదిప్రవం ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి
ధ్రువం తైంద్రస్యాగ్నిష్టరాష్ట్రం ధారయతా ధ్రువం
ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి
ధ్రువం తైంద్రస్యాగ్నిష్టరాష్ట్రం ధారయతా ధ్రువం.
ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి. సుముహూర్తో అస్తు తత్సమయ సూర్యాదీనాం
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర గోవింద గోవింద
ధారణ.
యొక్క కంఠసీమలో మాంగళ్యధారణ జరుగుతోంది. అందరూ చూసి నమస్కారం చేయండి.
ఓం గోవింద గోవింద నమః పార్వతీపతయే హర హర మహాదేవ. లోకరక్ష కంఠే బధ్నామి శుభగై త్వం జీవ శరదాం శతం మాంగళ్యం తంతు నానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం సాజీవ శరదాం శతం మాంగళ్యం తంతు నానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే సాజీవ శరదాం శతం మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. ఆనుకూల్యతాబలసిద్ధిరస్తు.
ఆరోపణ కార్యక్రమం. అక్షతారోపణం అంటే తలంబ్రాలు.
సత్యమాభరణం
యశో యజ్ఞస్య దక్షిణా. హర మహాదేవ గోవింద గోవింద.
ప్రజాపతి స్త్రియాం యశః పుష్కయోర్ధాత్సవం కామస్య తృప్తిమానందం
తస్యాగ్నేభాజయేహ
మోద ప్రమోదానందః
యోగ్నిః తత్సవః
కామస్య ద్రుప్యాణి మనసశ్చిత్తమాభూతం యజ్ఞస్య
మహాదేవ.
గోవిందా గోవిందా నమః పార్వతీపతయే హర హర మహాదేవ. దక్షిణానాం ప్రతిగ్రహే వాచ సత్యమసేమహే
మనసశ్చిత్తమాగోద్యో రూపమన్నస్య
శ్రేయతామయే
అహమస్యాతృభక్తస్త్రీ పుమానో
ప్రియే ప్రియా
ఏవం భగస్య ద్రవ్యాణి
యజ్ఞస్య కామ్య ప్రియః
దదామేత్యగ్నిర్వదదు
వాయురాహ తతో హంతే చ సత్యం చంద్రమాః సత్యమో విరే
ఆదిత్య సత్యమాభరన్
యజ్ఞస్య దక్షిణా.
హర మహాదేవ.
పార్వతీపతయే హర హర మహాదేవ. గోవిందా గోవిందా.
ఆత్మనః యద్పత్నీః యజ్ఞస్య భృత్యాశిధనం భావాయ సుప్రజదత్వా వయగో సుపత్నేరుపదే నివేద్యాః యజ్ఞమేవ తన్మధు
చక్కగా స్వామివారి కళ్యాణం అయ్యి కర్పూర దండలు వేస్తున్నారు. స్వామివారికి కర్పూర దండలు అయిన తర్వాత బ్రహ్మముళ్ళు వేస్తారు. స్వామివారికి పునఃపూజా కార్యక్రమంతో దివ్య కళ్యాణ మహోత్సవాలు పరిసమాప్తం అవుతాయి. కాబట్టి అందరూ భక్తులు ఈ కళ్యాణాన్ని ఎవరైతే చూస్తారో వాళ్ళందరికీ కూడా భీమేశ్వరుడు, లక్ష్మీనారాయణ స్వామి, సూర్యేశ్వరుడు పరిపూర్ణమైన అనుగ్రహాన్ని కలగజేస్తారని భీమేశ్వరుడు కళ్యాణం ఎవరైతే చూస్తారో వారికి బ్రహ్మహత్యాది సమస్త దోషాలు పోతాయని భీమఖండంలో వ్యాస భగవాన్ చెప్పాడు. అటువంటి దివ్య కళ్యాణ మహోత్సవంలో ఆఖరి ఘట్టం స్వామివారికి చక్కగా పుష్పమాలతో అలంకృతులు చేస్తున్నారు. పుష్పమాల అలంకృతులు కర్పూర దండలతో స్వామివారిని అలంకరిస్తున్నారు. అనంతరం పునఃపూజ చేసి స్వామివారికి నీరాజన మంత్ర పుష్పాలు
ధ్యాయామి.
యుక్తం క్రియాత ఆశీష్ ఆశిషమేవ
పునః పూజాం కరిష్యే.
తదంగా పునఃపూజాం కరిష్యే. దివ్య కళ్యాణ మహోత్సవంలో భాగంగా పునఃపూజా కార్యక్రమం జరుగుతోంది.
దండ దండ.
సద్యోజాతం సమర్పయామి, ఆవాహయామి సద్యోజాతం.
సర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, పశుపతే దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, ఉగ్రాయ దేవాయ భీమాయ దేవ మహతే దేవాయ నమః. భవస్య దేవస్య పత్యే నమః, సర్వస్య దేవస్య పత్యే నమః. అందరూ కూర్చోండి. స్వామివారికి నీరాజ మంత్ర పుష్పాలు అవుతాయి. అయిన తర్వాత అందరికీ కూడా ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. కూర్చోండి ఒకసారి అందరూ కూడా, భక్తులందరూ కూర్చోండి. లడ్డూ ప్రసాదం ఇస్తారు అందరికీ కూడా. భక్తులందరూ కూడా దయచేసి కూర్చోండి అందరూ కూడా. స్వామివారి కళ్యాణం చాలా అంగరంగ వైభవపేతంగా జరిగింది.
మనోన్మనాయ నమః. తాంబూలం సమర్పయామి.
హరా మహాదేవ.
పదవేదోగామస్వంపురుషం జగదో అభిప్రదగ్ననాగహ శ్రియా మా పరిపాతయ.
సమ్రాజం
విశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖే తయా మాసకం సృజామసి.
సమస్త సన్మంగళాని భవంతు, నిత్యశ్రేరస్తో నిత్యమంగళాని భవంతు. మాణిక్యాంబా సమేత భీమేశ్వర స్వామి నమః, లక్ష్మీ సమేత నారాయణ స్వామి
హర మహాదేవ గోవింద గోవింద.
సమర్పయామి.
మంత్రపుష్పం.
ప్రస్తాద్యమరాజహార
చక్రప్రవిద్వాన్ ప్రతిషష్టిరశ్నః
విద్వానమృతయే భవతి
బంధాయనాయ విద్యతే.
సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వదం
విష్ణుం నారాయణం దేవం విశ్వదం పరం.
చంద్రమసాయతనం వేద భోవే చంద్రమసాయతనం ఏవం వేద
ఆయతనవాన్ భవతి. ఆయతనవాన్ భవతి. మాయతనత్వేన
ఆయతనవాన్ భవతి.
నక్షత్రాణి వా అపామాయతనం నక్షత్రాణామాయతనం వేద భో వై నక్షత్రాణామాయతనం ఏవం వే.
ఆయతనవాన్ భవతి. ఆయతనవాన్ భవతి. ఆయతనవాన్ భవతి.